అబ్బా భలే ఉంది. హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఏం కూర చేశానో చెప్పనా? ఇదిగోండి, దోసకాయ ఎండు చేప మసాలా కర్రీ చేశాను. అసలు ఎంత బాగుందంటే అండి, టేస్ట్ అద్భుతంగా ఉందంటే నమ్మండి, అసలు వేరే లెవెల్ అనమాట టేస్ట్, అంత బాగా కుదిరింది. మరి మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్తో ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుండా ఉంటే ఇప్పుడు ట్రై చేయండి. నేను ఎంత బాగా చేశానో, ఎంత ఈజీగా చేశానో మీరు ఈ వీడియో చూసి అలాగే చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారు కానీ, సరేనా? కొంతమంది ఈ ఎండు చేపల కూర చేశారనుకోండి, ఈ ముక్కలంతా చెదిరిపోయి ఆగమాగం అవుతాయి. నేనైతే చాలా ఈజీగా ముక్క చెదరకుండా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించాను. చూడండి, ముక్క అయితే ఎంత గట్టిగా ఉందో, అసలు ఎక్కడ ముక్క చెదరలేదండి. ఇలా చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, నోరు ఊరుతుంది కదా. మరి అయితే ఇంకా ఆలస్యం ఎందుకండి, నేను ఈ కూర ఎలా చేశాను ఏంటి అనేది చూసేయండి. ఇవిగోండమ్మా, నేను రెండు దోసకాయలు తీసుకున్నాను. ఆ పీలర్ తోటి చెక్కు తీసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇష్టమైతే విత్తనాలు ఉంచుకోండి, లేదంటే విత్తనాలు తీసేసి ఉత్త కండ వరకే అట్టు పెట్టుకోండి. నేనైతే విత్తనాలతో సహా వేస్తున్నాను. అలాగే ఒక చిన్న సైజు టమాటాలమ్మ నాలుగు వచ్చాయి, నాలుగు తీసుకున్నాను. ఇలాగా ఇవి కూడా మీడియం సైజు ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇవిగోండమ్మా, నేను ఒక పావు కేజీ ఎండు చేపలు తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటితో నేను ఇప్పుడు కర్రీ చేసి చూపిస్తాను అనమాట. అంటే కొంతమంది ఎండు చేపల కూర చేసుకోవాలి అంటే అమ్మ నీచు వాసన వస్తుంది ఎందుకులే అనుకుంటారు. అలా నీచు వాసన రాకుండా చాలా నీట్గా చాలా మంచిగా చేసుకోవచ్చమ్మా. ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండమ్మా, పొయ్యి ముట్టించి మనం కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుందాము. వేడి నీళ్ళు అంటే మరీ ఎక్కువ మరగక్కర్లేదు, కొంచెం మీడియంగా వేడైతే చాలు. ఆ వేడి నీళ్ళల్లో ఈ చేప ముక్కల్ని ఇలా వేసేద్దాం. గ్యాస్ ఆపేసి ఇలాగ చేప ముక్కలు ఆ వేడి నీళ్ళలో వేసి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేద్దాం. ఇలాగా వేడి నీళ్ళల్లో వేయటంతో చూడండి అమ్మా, తెల్లగా ఆ చేప ముక్కల మీద ఉన్నదంతా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇదివరకు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఇలా వేడి నీళ్ళల్లో వేసేవాళ్ళు కాదు, కల్లుప్పేసి ఎక్కువ సార్లు అలాగ అలాగ అలా చేసి అప్పుడు కడిగేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, కావాలంటే తెల్లగా ఎలా వచ్చిందో కొంచెం వేడి నీళ్ళలో వేయగానే.
ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లేదమ్మా. అదిగో చూడండి, వాటర్ తెల్లగా వస్తున్నాయి. ఒక్క రెండు నిమిషాలు ఇలా వదిలేసి తర్వాత ఈ నీళ్ళల్లో నుంచి బయటకు తీసి చన్నీళ్ళతో మామూలుగా కడిగేసేయండి. అప్పుడు నీట్గా ఉంటాయి చేప ముక్కలు. ప్లస్ వాసన కూడా రాదనమాట, నీచు వాసన. ఇదిగోండమ్మా, పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ తీసుకోండి. ఈ స్పూన్తో ఈ గరిటతో మూడు గరిటెలు తీసుకున్నాను. నూనె కాగనివ్వండి అమ్మా. ఫ్లేము మీడియంగా ఉంచండి అమ్మా. మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. మనము పసుపు వేసి ఇలా నూనెలో వేయించినందువల్ల ఏమిటంటే కొద్దో గొప్ప ఏమన్నా నీసు వాసన ఉంటే ఆ నీసు వాసన అంతా పోతుంది. అలాగే నూనెలో వేయించినందువల్ల మంచి టేస్ట్ కూడా వస్తుందమ్మా కూర. రెండు ఉపయోగాలు అన్నమాట మనకి. ఎక్కువసేపు ఏం అక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు అట్లా వేయించండి. ఇదిగోండమ్మా చూడండి, ఇలా వేగింది కదా చేప ముక్క, చాలు. పొయ్యి సిమ్లో పెట్టేద్దాము. మీడియంలో ఉంది కదా, సిమ్లో పెట్టేసి ఈ ముక్కలు వేరే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగా నూనె ఆ గిన్నెలోనే ఉంచండి, ముక్కల వరకు తీసుకోండి. ఇదిగోండమ్మా, అదే నూనెలో తాలింపు గింజలు, ఒక్క ఎండుమిరపకాయ ఎండుమిరపకాయ రెండు మూడు ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. తాలింపు గింజలు చూసి తీసుకోండి అమ్మా, కొద్దిగా చాలు, పెద్దగా అవసరం ఏం లేదు. ఇదిగోండమ్మా, తాలింపు గింజలు వేగిన తర్వాత ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి ఉల్లిపాయని. ఆ ఉల్లిపాయ వేసేయండి. ఉల్లిపాయ ఇలాగా నిలువుగానే కట్ చేసుకోండి అమ్మా, బాగుంటుంది. ఒక్క నిమిషం తర్వాత పచ్చిమిర్చి చూసుకోండి, మీకు ఎన్ని కావాలనుకుంటారో అన్ని. నేనైతే పెద్ద పచ్చిమిర్చి అమ్మ మూడు తీసుకున్నాను. ఇవిగోండమ్మా, ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎక్కువగా వేగాల్సిన పనే లేదు, ఎయిటీ పర్సెంట్ వేగితే చాలు. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి.
ఎప్పుడైనా టమాటా వేసిన తర్వాత తప్పనిసరిగా ఇంకొంచెం పసుపు అలాగే ఉప్పు వేయండి. పసుపు ఎక్కువ ఏమొద్దు, కొంచెం చాలు. తర్వాత ఉప్పు చూసి వేసుకోండి అమ్మా, మీకు ఎంత కావాలనుకుంటారో అంత, మీరు తినేదాన్ని బట్టి. వీలైనంత తక్కువే వేసుకోండి. తర్వాత టేస్ట్ చూసి అవసరమైతే అప్పుడు కలుపుకోవచ్చు. ఉప్పు పసుపు వేసినందువల్ల టమాటా ముక్కలు తొందరగా వేగుతాయి అన్నమాట, మెత్తబడిపోతాయి చక్కగాను. ఇలా కదిపి మూత పెట్టి మగ్గనిద్దాం. ఇదిగోండమ్మా, టమాటా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక్క స్పూన్ మసాలా వేసుకుందాం. ఇదేంటంటే అల్లం వెల్లుల్లి కొబ్బరి కలిపి మిక్సీ వేసాను అనమాట. ఆ మసాలా ఒక్క స్పూన్ వేసుకుందాం, బాగుంటుంది. ఒక్క నిమిషం ఇలా మగ్గనిచ్చి తర్వాత దోసకాయ ముక్కలు వేసేద్దాం. ఇదిగో చూడండి, మసాలా నేను వేసిన మసాలా అంతా కూడాను గుజ్జు మాదిరిగా వచ్చింది కదా. కూర చాలా బాగుంటుంది, కమ్మని వాసన వస్తుందమ్మా. ఇదిగోండి, ఒక్క నిమిషం తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఆ దోసకాయ ముక్కలు వేసేద్దాం. ఇలా చేసినందువల్ల ఏమిటంటే కూర బాగా గుజ్జు గుజ్జుగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండమ్మా, దోసకాయ టమాటా చక్కగా మగ్గాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఇవి వేసేద్దాం. కొంచెం ఇందులో ఆయిల్ ఉంటుంది, అయినా పర్వాలేదు, వేసేయండి అమ్మా. ఇలా ఒకసారి కలిపి ఇప్పుడు కొంచెం కారం వేద్దాం. కొంచెం అంటే కొంచెం కాదమ్మా, తగినంత కారం. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారాలు చూసి వేసుకోండి అమ్మా, చాలు. ఎందుకంటే నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వాడతాను కదా, ఎండు కారం కొంచెం తక్కువ వేస్తాను అనమాట. మీరు దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇలా మొత్తం ఈ చేప ముక్కలకు పట్టేలాగా కలపండి. శుభ్రంగా కలిపి ఒక్క నిమిషం మూత పెట్టండి అమ్మా, ముందు చెప్తాను. ఇదిగోండమ్మా, ఒక్క నిమిషం తర్వాత ఇలా గుజ్జు గుజ్జుగా వచ్చింది కదా కూర చక్కగాను. ఇప్పుడు మనము దీనికి చూసుకొని ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుందాం.
వాటర్ ఒకేసారి ఎక్కువ పోయకండమ్మా, చూసుకోండి ఇలా కలబెట్టి. ఇదిగోండమ్మా, నాకైతే ఇంకొంచెం వాటర్ పడతాయి. అంటే మనకి ముక్కలు మునిగేలాగా పోసుకోవాలి. అది అదిగో చూడండి, ఇట్లా కలబెట్టాము, ముక్కలు చక్కగా మునిగాయి కదా, అట్లా ఉంటే సరిపోతుంది అనమాట. అది ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు లేదంటే గట్టిగా నాలుగు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండమ్మా, కూర ఇలా వచ్చిన తర్వాత అంటే దోసకాయ ముక్క కొంచెం ఉడకాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలా కొంచెం ఉడికింది కదా, కాలుతుంది. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ అనమాట, రెండు కలిపే ఉన్నాయి ఇందులో, ఆ పౌడర్ వేసేస్తున్నా. ఎక్కువేం అక్కర్లేదమ్మా, కొంచెం వేస్తే చాలు. ఈ ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకు పట్టేలాగా కలపండి. ఇప్పుడు ఈ కూరలో మనం వేయాల్సినవన్నీ వేసేసాం కదా, ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి అమ్మా. ఇలాగా కొంచెం అలా తీసుకుని ఉప్పు కారం చూసుకుని మీకు ఏమైనా తగ్గితే వేసుకోండి. నేను ఇప్పుడు చూస్తాను, కొంచెం కాలుతుందమ్మా, చూసుకోండి. చాలమ్మా. నేనైతే అసలు కొలతలు అలాగే ఏమి చూడను, అసలు ఉజ్జాయింపుగా వేస్తాను, అయినా నాకు కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఉప్పు కారాలన్నీ సరిపోయాయి. ఇప్పుడు మనం జీలకర్ర ధనియాల పొడి వేసాం కదా, ఇది అయిపోయిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉంచుదాం పొయ్యి మీద, సరేనా? మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, కూర అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో మనము కడిగి ముందుగానే జల్లిబొట్లో వేసి పెట్టుకున్నానండి కొత్తిమీర, ఆ కొత్తిమీర వేద్దాం. నేను కొత్తిమీర కొంచెం ఎక్కువే వేస్తానండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు కొత్తిమీర తీసుకోండి. ఇలా కలిపేసి అది ఇప్పుడు మనం గ్యాస్ కట్టేద్దాం. మనకి దోసకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయినట్టే. అదిగండి, అలా మూత పెట్టి వదిలేయండి.
ఇదిగోండమ్మా, దోసకాయ ఎండు చేప మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎలా చేశానో చూశారు కదా, చాలా బాగుంటుందమ్మా. అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఇలాగే చేసుకొని చూసి తిని చూసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.